హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వీటిని చాలా అంటే రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. దీన్ని శక్కర్ పాలి అంటారు, శక్కర్ పార అంటారు. ఏంటో ఆ నేమ్ నాకు తెలియదు, కానీ నేనైతే మైదా బిస్కెట్స్ అంటాను. చిన్నగా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. స్నాక్స్లో పిల్లలకి పెట్టడానికి కానీ, లేదంటే ఏదైనా జర్నీలో తినడానికి కానీ చాలా లైట్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక గ్లాసు పిండి తీసుకున్నాను, మైదా పిండి. ఇది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, సేమ్ క్వాంటిటీస్తో. మీరు హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ షుగర్ తీసుకోండి, సరిపోతుంది. చాలా లైట్ స్వీట్తో చాలా బాగుంటుంది. ఇక ఇందులోనే 3 ఇలాచీ వేసుకుని పౌడర్ చేసుకోవాలన్నమాట. షుగర్ అనేది ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, బట్ ఈ హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకు తెలిసి అయితే ఎలా తినే వాళ్ళకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ పిండిలోనే వేసేసుకోవాలన్నమాట. ఈ క్వాంటిటీ అనేది మైదా పిండితో చేసిన, గోధుమ పిండితో చేసిన సేమ్ క్వాంటిటీ. దీన్నే బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడంతా సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని నీట్గా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇప్పుడు అంటే ఈ మనం పౌడర్ చేసాం కదా షుగర్ని, అది మైదా రెండు బాగా మిక్స్ అయ్యేలాగా చేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడంతా వంట సోడా తీసుకోవాలి. తీసుకొని వేసేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సాల్ట్ అలాగే చిటికెడు వంట సోడా కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక పావు గ్లాస్ వరకు, అంటే మీరు దేంతో తీసుకున్నారో మెజర్మెంట్ అనేది పిండి, దాంతో ఒక పావు వంతు నెయ్యి వేసుకోండి. బటర్ కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉన్నట్టయితే కనుక, లేదు అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. వేసుకుని ఇది కాస్త హీట్గా ఉంటుంది కదా, కాస్త కాచి వేసుకోవాలన్నమాట. కొద్దిగా లైట్గా వేడి చేసి ఫస్ట్ స్పూన్తో కాస్త కలిపేసుకొని తర్వాత చేయి పెట్టేసుకొని మనం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇంకా పిండి అనేది ఎలాగుండాలి అంటే మనం చపాతీకి ఎలాగైతే కలిపేసుకుంటామో పిండిని అలాగ కలిపేసుకోవాలి. ఫస్ట్ ఏంటి అంటే ఇప్పుడు ఇదంతా కాస్త ఉండల్లాగా ఉంది కదా, దాన్ని అంతా బాగా ఇలాగ రబ్ చేస్తూ పౌడర్ పౌడర్ లాగా అయ్యేంత వరకు పిండి అనేది అలాగ నీట్గా ఫస్ట్ పిండి కలిపేసుకోవాలి. తర్వాతకి మనం నార్మల్ చపాతీ పిండిలాగా కలిపేసుకుంటాము. చూడండి, అలా ప్రెస్ చేసినప్పుడు మనకు ఒక ముద్దలాగా వచ్చేయాలన్నమాట. అలా కాకుండా పొడి పొడిగా రాలిపోతూ ఉన్నట్టయితే కనుక ఇంకోస్త నెయ్యి కానీ మీరు ఏది వేసుకున్నారో దాన్ని ఇంకాస్త వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలాగ ముద్ద వచ్చేస్తుంది కదా, సో నేను వేసిన నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని మనం పాలతోనే కలిపేసుకుంటాం అనమాట. చూడండి, ఇక్కడ పావు గ్లాస్ కంటే చాలా తక్కువే పట్టినాయి నాకు పాలు అనేది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులో నెయ్యి వేసాం కదా, సో అది తడిలాగా ఉంటుంది కదా, అది కాస్త పిండి లాగేస్తుంది కాబట్టి పాలు అనేవి మరీ ఎక్కువగా ఏమి పట్టవన్నమాట. అందుకని కాస్త చూస్తూ చూస్తూ వేసుకోండి. పావు కప్పు కంటే కూడా ఇంకాస్త తక్కువే పట్టినాయి నాకు పాలు అనేవి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ హార్డ్గా ఉండొద్దు.
మనం నార్మల్గా చపాతీ పిండిలాగా అలా ఉండాలి. దాన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత బాగా ఇలాగా నీట్ చేయాలి, బాగా కలిపేసుకోవాలి పిండిని. అప్పుడే మనకి మనం చపాతీ చేసినప్పుడు తర్వాతకి మనం బిస్కెట్స్ చేసినప్పుడు కాస్త గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు అందులో నుండి కొద్దిగా పిండిని తీసుకొని మీరు ఎక్కడైతే రోల్ చేసుకుంటారో చపాతీలాగా అక్కడ చపాతీ పీట పైన అయినా చేసుకోవచ్చు, నార్మల్గా ఇలాగా మన ఈ గ్యాస్ బండ ఉంటుంది కదా దానిపైన అయినా చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ దీనిపైనే చేసేస్తున్నాను. ఇది కాస్త బాగా ఇలాగ పిండి కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట బిస్కెట్స్ అనేవి. ఒక 5 మినిట్స్ వరకు అలాగ బాగా నీట్ చేయాలి. చేసేసిన తర్వాత ఇంక ఇప్పుడు మనం దీనికి పొడి పిండి అలా ఏం చల్లాల్సిన పని లేదు, ఎందుకంటే ఇందులో మనకు ఆల్రెడీ ఘీ ఉంటుంది కదా, అది మనకి ఇంకా మనం ఏమీ అంటుకోదన్నమాట. మనం నార్మల్గా ఇలాగా పొడిపిండి చల్లితేనే పొడిగా వస్తుంది అని ఏం లేదు. మనం అలాగా చల్లకున్నా కూడా దీంట్లో నెయ్యి ఉండడం వల్ల అదంతా ఏమీ అంటుకోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా రోల్ చేసుకోవాలి. మరీ పలచగా చేసుకున్నట్టయితే అవి బాగా పొంగవన్నమాట. మరీ మందంగా ఉంటే కూడా కాస్త గట్టిగా వస్తాయి. అందుకని మీడియంగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని ఇంకా మనం కట్ చేసేసుకోవడమే. దీన్ని సైడ్స్ అంతా మనకి ఈక్వల్గా మీరు అంటే పర్ఫెక్ట్ షేప్లోనే రావాలి అని అంటే సైడ్స్ తీసేసుకోవచ్చు. లేదు మనకి ఏ షేప్ వచ్చినా ఓకే అనుకుంటే ఆ సైడ్స్ తీసేయకున్నా కూడా ఓకే. నేనైతే ఇక్కడ కొంచెం స్క్వేర్ షేప్లో చేస్తున్నాను. సో అందుకని దీన్ని సైడ్స్ ఎక్స్ట్రా వచ్చిన సైడ్స్ అంతా కట్ చేస్తున్నాను. ఆ కట్ చేసిన పిండిని మళ్ళీ మనం నార్మల్ పిండిలోకి కలిపేసుకొని ఇంకా మళ్ళీ రోల్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇక్కడ నేను స్క్వేర్స్లో చేస్తున్నాను, మీరు డైమండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఈ పిండి అంతా సైడ్స్కి పెట్టేసుకుని ఇంకా మనం స్క్వేర్ షేప్లో చిన్న చిన్నగా జస్ట్ నేను ఒక 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువగానే బాక్సెస్ లాగా కట్ చేస్తున్నాను. మీరు అలాగా చూసుకుని మీకు ఏ సైజులో కావాలో అలా చేసుకోండి. బట్ ఇవి చిన్నగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా ఫ్రై అవుతాయి కూడా. మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కనుక ప్రెస్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి సింపుల్గా అయిపోయే రెసిపీస్ని, హెల్దీ రెసిపీస్ని కూడా చూపిస్తూ ఉంటాను. అందుకోసమని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ చూడండి, ఇక్కడ ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ కింద నుండి వస్తాయా లేవా అనే డౌట్ అవసరం లేదు. మనం కింద పిండి పొడిపిండి చల్లకున్నా కూడా వచ్చేస్తాయి. చూడండి, ఇవి థిక్నెస్ అనేది ఎలా ఉండాలి అనేది చూపిస్తున్నాను చూడండి. ఆ మాత్రంగా ఉంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఉన్నా బాగా ఉడకదు, బాయిల్ అవ్వదు.
అండ్ తక్కువగా ఉంటే కూడా కాస్త గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలాగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకొని ఆయిల్ అనేది చెక్ చేసుకోవాలి. హీట్ టెంపరేచరు చూడండి, ఈ మాత్రం థిక్నెస్ ఉండాలన్నమాట. నేను అలా పిండి వేశాను, కాస్త నార్మల్గా ఉంది. ఇది మరీ ఆయిల్ మరీ హీట్లో ఉన్నప్పుడు వేయొద్దు, కాస్త మీడియం హీట్లో ఉన్నప్పుడే ఆయిల్ వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా అవే వాటంతట అవే పైనకు వచ్చేస్తాయి. అప్పటి వరకు మీరు గరిట అలాంటివి ఏమీ పెట్టొద్దు. అండ్ కాస్త సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇవి. మనకి ఫ్రై అయ్యేటప్పుడు మనం తీసిన తర్వాత కూడా కాస్త సాఫ్ట్గా ఉంటాయి. అవి వాటంతట అవి పైనకు వచ్చిన తర్వాత స్పూన్తో కానీ లేదు అంటే మీరు ఇలాగా పూరి తీసేది ఉంటుందిగా, దాంతో దేంతో అయినా కానీ కలిపేసుకోవచ్చు. మరీ ఎక్కువగా అటు ఇటు అనకండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి మనం ఆయిల్లో వేసిన తర్వాత. అందుకని కాస్త లైట్గా అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది నార్మల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం బయటకు తీసిన తర్వాత లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతాయి ఇవి. అందుకని కలర్ అనేది మీరు కాస్త చూసుకుని తీసుకోవాలి. మనం ఫ్రై చేసి తీస్తున్నప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది అంటే ఏంటి ఇంత సాఫ్ట్గా ఉన్నాయి అని అనిపిస్తుంది. కానీ అవి కాస్త ఎలాగైతే చల్లారుతూ ఉంటాయో అలా గట్టి పడుతూ ఉంటాయి అన్నమాట. గట్టిగా మీన్స్ క్రిస్పీగా అవుతూ ఉంటాయి, చాలా బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి కలర్ ఇంత ఉంది కదా, మనం తీసిన తర్వాత ఇంకాస్త చేంజ్ అవుతుంది. అందుకని కలర్ అనేది చూసుకుని తీసుకోండి అంతే. ఇంకా చూడండి కలర్ ఇలా వచ్చిందనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. నేను మీకు కావాలంటే చించి చూపిస్తాను చూడండి. ఏంటి అంటే ఇవి మనం నేను ఒక్క చేతితో చించడం వల్ల ఒక చేతితో ఫోన్ ఉంది, అందుకని కాస్త అలా అనిపిస్తుంది మీకు. బట్ చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. అండ్ మీకు చాలా బాగా నచ్చుతాయి కూడా. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు ఇవి. చూడండి కాస్త ఇలా అంటేనే చితికిపోతాయి అంతే. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.